Welcome to our channel. నా పేరు Durga master. World highest paid numerologist Baba Pandurangam Guruji మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం గురూజీ.
నమస్తే, హ్యాపీ భారత్. ఏం చెప్పండి మాస్టర్ గారు, దుర్గా ప్రసాద్ గారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. దాంట్లో మన
మీరు ఏది ఎప్పుడు వచ్చినా వేడి వేడిగా మైసూర్ బాండ్లాగా గరం గరంగా తీసుకొస్తారు ప్రశ్నలు.
ఇప్పుడు ఏంటంటే ఆ మైసూర్ భవన్లో ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గారి గురించి ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది ఏంటో ఒకసారి చెప్పండి గురూజీ మాకు.
ఓకే, యాజ్ పర్ ఈ చిదంబర రహస్యం, ఈ 9 బాక్సులు, ఈ అరస్కోప్ అంటారు దీన్ని, సూర్యయంత్రం, చిదంబర రహస్యం.
అది అది ఈ స్కెల్టన్ అన్నారు కదా, అది మీరు చిదంబర చెప్పండి గురూజీ.
ఈ చిదంబర రహస్యం బాగున్నది కాబట్టి 40 సంవత్సరాలు ఇండస్ట్రీ చేశారు. కానీ ఎవరైనా సరే అండి, రాజైనా రైతైనా జీవితంలో అప్ అండ్ డౌన్స్ జరుగుతుంటాయి. జీవితంలో అప్ అండ్ డౌన్స్ జరుగుతుంటాయి. అయితే మన వీడియోలు చూసేటప్పుడు ఏమనుకుంటారంటే, వీళ్ళెవర్రా బాబు, దుర్గా ప్రసాద్ మాస్టర్ అంటాడు, తోపు బాపు అంటాడు
ఈయనేమో గురూజీ మా వరల్డ్ హైయెస్ట్ పెయిడ్ అంటుంటారు.
అంటారు. ఇది నిజమేనా, నమ్మచ్చా అని అంటే నమ్మాలి, నమ్మాలి అంతే.
అంతే.
ఎందుకంటే పుష్ప 1 అయిపోయింది,
అది తెలంగాణ,
పుష్ప 2
ఆంధ్రప్రదేశ్. అయితే మన చంద్రబాబు, అవును తగ్గేది లేదు
జుకేగానే అంటారు కదా, తగ్గేదే లేదు సబ్జెక్ట్ దాకా, తగ్గేదే లేదు. ఇప్పుడు ఏం లేదు.
చంద్రబాబు నాయుడు గారిది.
చంద్రబాబు నాయుడు గారిది ఇది ఒరిజినల్ డూప్లికేట్, గూగుల్లో మాత్రం ఇదే ఉంటుంది. ఏప్రిల్ 20, 1950.
ఓకే అండి.
సో ఆయన మొత్తం కొడితే 21 నెంబర్ వచ్చింది, 2 and 3. ఇప్పుడు ఏంటంటే ఈ 2 and 3 ఏంటంటే చంద్రుడు మరియు గురువు. ఎప్పుడైతే ఈ 3 నెంబర్ వస్తుందో వాళ్ళు రాజకీయాల్లో చక్రాలు నింపుతుంటారు, సీట్లు మార్చేస్తారు, మార్చేస్తారుగా.
ఓకే అండి.
సో అందుకోసం మీకు తెలుసు కదా మీకు ఇంకా చంద్రబాబు నాయుడు గురించి పక్కా అడ్మినిస్ట్రేషన్, మొత్తం ఒక రూలింగ్ అంటే ఒక కింగ్ ఎలా ఉంటాడో అలా జరిగిపోయిందా లేదా.
అవును జరిగిందండి.
ఇంకోటి ఏంటంటే ఈ 3 నెంబర్ అంటే ఎల్లో, వాళ్ళ పార్టీ కలర్ కూడా ఎల్లోనే కదా.
వెళ్ళాను.
సో అట్లా అయితే అందరికీ ఒక ఆశ్చర్యం ఏంటిదంటే, అంత బాగా అంటే ప్రధానమంత్రి పోస్ట్ వచ్చిన అంతవరకు స్థాయికి ఎదిగిన వ్యక్తిని అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేసి దాదాపుగా ఒక 50 రోజులు అక్కడ ఉంచేశారు అని అంటే ఎవరికైనా సరే ఇలాంటి కష్టకాలం రాముడికే వచ్చింది, రాముడికే వచ్చింది కదా.
అవును అవును అవును.
సో ఏం జరుగుతుంది అసలు?
ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఈయన పరిస్థితి ఏంటి?
ఇప్పుడు చూడండి, నేను ఇంతకుముందు షర్మిల గారిది చేశాము, అక్కడ లేనిది ఇక్కడ ఏముంది, వీళ్ళు ఎందుకు సీఎంలు అయ్యారు, వీళ్ళు ఎందుకు ఎమ్మెల్యేలు అయినారు, మినిస్టర్లు అయినారు చూద్దాం.
అవును అవును. ఓకే.
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి ఉంటుందో, ఉందిగా ఒకటి, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 5 ఉంటుందో, ఈ 5 అనేది యూనివర్సల్ నంబర్.
ఉంది, ఒకటి ఉందండి. ఓకే, ఉంది.
ఈ నంబర్ ఒకటి ఉంటే ఇక్కడ ఏ నంబర్ లేకున్నా ఈ నంబర్ పని చేసేస్తుంది,
అది అందరు కరెక్టే ఉంటుంది కాబట్టి.
అంతే, కనెక్ట్ చేస్తుంది. అడ్మినిస్ట్రేషన్, కమ్యూనికేషన్, విష్ణు పరిపాలకుడు.
ఓకే ఓకే అండి, ఉందండి.
మళ్ళీ 9 ఉంది, ఉందిగా, 1 ఉంది, 5 ఉంది, 9 ఉంది.
ఓకే అండి.
ఇది ఎవరెవరి డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో అనుకున్నది సాధించిన తర్వాత చచ్చిపోతారు. ఇది బిల్గేట్స్కి ఉంది, కేసీఆర్కి ఉంది, నరేంద్ర మోడీ సార్కి ఉంది, ఏపీజే అబ్దుల్ కలాంకి ఉంది, ప్రపంచంలో వాజ్పేయి గారికి ఉంది, ఎవరెవరు గొప్ప గొప్పగా సాధించినారో అందరికీ ఉంది ఇది, అంతే అంతే.
వాళ్ళందరూ కూడా ఇది ఉంది.
సో అందుకోసం 159 ఉంది ఇక్కడ. తర్వాత రాజకీయాలకు సంబంధించింది ఇంకోటి ఉండాలని చెప్పా, 4 నంబర్ కూడా ఉంది డైరెక్ట్, ఉందా లేదా?
అవును. ఓకే. ఉందండి. ఏప్రిల్.
మళ్ళీ తర్వాత ఇంకో 2 నంబర్ కూడా ఉంది, ఉందిగా చూసారా?
ఉందండి.
అందుకోసమే 492 మేధావి రేఖ, ఇది 159 will power, success line, రెండు ఉన్నాయి.
okay.
నేను ఇంతకుముందు కూడా షర్మిల చిదంబరం రహస్యంలో చెప్పాను కదా.
రెండు ఉన్నాయి. అవునండి.
సో ఇది వైఎస్ఆర్ కూడా ఉంది 492. సో అట్లా ఇది మేధావి రేఖ ఉంది, సక్సెస్ లైన్ ఉంది. సో ఇదంతా కూడా ఇక్కడ ఉన్నాయన్నీ తీసేసుకున్నాం. 2 ఉంది, 2 ఇక్కడ, 4 ఉంది ఇక్కడ వేసాం, 1 ఇక్కడ వేసాం, 5 ఇక్కడ వేసాం, 9 ఇక్కడ వేసాం, అయిపోయిందండి.
ఓకే అండి.
ఇక్కడ ఉందాన్ని 1 2 3 4 5, 5 5 వేసేసాం.
ఓకే. అవును.
1 2 3 4 5, సున్నాలకి ఇక్కడ లేదు ప్లేస్, అయిపోయింది.
లేదు.
ఇక్కడ అన్నీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనకు ఈ కింగ్ నంబర్ అంటారు.
అవును.
కింగ్ నంబర్ 2 అండి. ఇది K number, king number.
అవును. okay.
ఇది క్వీన్ నంబర్ 3.
అవును.
సో ఈ కింగ్ నంబర్ ఏమో 3, 2, అండ్ క్వీన్ అంటే రాణి నంబర్ ఏమో 3.
రెండండి. క్వీన్ నెంబర్ అమ్మా. ఓకే.
దీన్ని జన్మ సంఖ్య విధి సంఖ్య అంటారు. సో ఇక్కడ చూస్తే ఇప్పుడు చూడండి, 2 మళ్ళీ ఇక్కడ వేసేసుకుంటాం. ఎప్పుడైనా ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఒక నంబర్ కన్నా ఇంకో నంబర్ వస్తే ఒక నంబర్ is equal to, ఒక నంబర్ 2 ఉందండి ఇక్కడ, is equal to 50% power.
ఓకే అండి. Okay అండి. ఇంకో నెంబరు
ఇంకో నంబర్ వచ్చేసిందండి, మీరే చెప్పాలి, నేను చెప్పను.
100 అవుతుంది ఇప్పుడు.
అబ్బాబ్బా ఏం నేర్చేసుకున్నారు మీరు కూడా, హైపైడ్ అయిపోతారు ఇంకా. 100
ఓకే అండి.
చూసారా? ఇప్పుడు ఇదైపోయిందా? ఇది అయిపోయింది కదండి. తర్వాత కువా నంబర్ ఒకటి వచ్చింది. కువా నంబర్ అనేది ఏంటంటే 1950 అనేది మొత్తం ప్లస్ చేస్తే మీకు 10 + 5 ఎంత అవుతుంది?
అవునండి.
15. 15 6 అవుతుంది.
15.
6 అంటే కువా నెంబర్ తీసుకోవాలంటే 11 నుంచి 6 తీసేస్తే 5 వస్తుందండి.
అవునండి.
అబాబాబాబాబాబా మామూలుగా మళ్ళీ అది వచ్చింది.
మళ్ళీ 5 వచ్చింది.
పవర్ ఎట్లుందండి ఇది?
55 వచ్చింది.
అబ్బా 50 50
5 అయితే 50, మళ్ళీ 5 వస్తే మళ్ళీ 50, రెండు కలిపితే 100.
అబాబాబాబా. అందుకోసమే రాజకీయ చతురత, అడ్మినిస్ట్రేషన్ స్ట్రిక్ట్.
అది.
అందుకోసమే 4 గంటలే పడుకుంటా, 3 గంటలే పడుకుంటా అన్నారా లేదా?
అవును.
మరి ఇంకో విషయం గుర్తుంచుకోండి, దేని దానికేనండి ఇక్కడ పార్టీలు కాదు. నేను ఒకప్పుడు టీడీలో ఉన్నాను నేను లాస్ట్ ఇయర్, మళ్ళీ 3 నెలల తర్వాత బయటకు వచ్చాను.
అవును.
కానీ 1995-96లో సీఎంగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఏమన్నా సీఎం ఉన్నాడా?
అవును. లేరండి.
నరేంద్ర మోడీ సార్ గారు సీఎం ఉన్నారా?
సీఎంగా ఉన్నాడండి అప్పుడు. అంటే ముందు లేడు, 90లో లేడు, తర్వాత వచ్చారు.
95లో లేడండి. 2000 సంవత్సరం దాటిన తర్వాత అండి.
అవును.
అంటే ఆయన చంద్రబాబు నాయుడుని కలవడానికి లైన్లో ఉన్నారండి అందరూ.
That is the golden time. Golden time అందరికీ ఎప్పటికీ రాదండి.
అది
గోల్డెన్ టైం ఎవరికి ఎప్పుడు వస్తుందో అప్పుడు వస్తుంది.
అది.
ఇప్పుడు దుర్గా ప్రసాద్ గారికి వచ్చింది, నాకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డికి వచ్చింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి వచ్చింది.
<laughs> అది.
అలా టైం అనేది ఇప్పుడు ఇక్కడ అన్ని సక్సెస్ ఉన్నాయండి, ఇవన్నీ బలరేఖలు ఉన్నాయి.
ఓకే.
ఓకేనండి. ఇది ఇంకొక రహస్యం మర్చిపోయారండి, చాలామంది తెలియదు. ఆయనది 10వ తారీఖు సెప్టెంబరు 1980 81లో మ్యారేజ్ అయిందండి. ఇది పెద్ద ప్లస్ అండి.
ఓకే. 10.
10 అంతే అంతే.
భువనేశ్వర్ గారిని.
ఇంకా రాజయోగం రాజమార్గం ఇది ప్లస్. కానీ లోకేష్ బాబు గారు ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోవడానికి కారణము నెక్స్ట్ చెప్తా చెప్పుకున్నాం, కానీ ఇప్పుడు చెప్పాలి.
అవునండి.
26 ఆగస్టు 2007, ఇది మైనస్ అండి.
అది.
ఎప్పుడైనా ఎవరి పేర్లలో అయినా సరే, కొడుకు పేర్లలో కానీ మనవడి పేర్లలో కానీ ఎవరి పేర్లలో అంటే లోకేష్, లోకేష్ ఎస్హెచ్ ఉంటుంది అనుకోండి, ఇబ్బంది జరుగుతుంది తండ్రికి, తల్లిదండ్రులకు, పిల్లలకి.
అవునండి. అవునండి. ఓకే.
దేవాంశ్, ఇప్పుడు వాళ్ళ లోకేష్ బాబు కొడుకు పేరు
దేవాంశ్ అండి. విషయం.
తుస్సు
అమ్మో! <chuckles> అంటే సంతోషాన్ని వచ్చింది అనుకోండి.
కలవాల తుస్సు.
అమ్మో! అంటే ఎవరు ప్రాబ్లం అంటారు?
ఎవరికైనా కావచ్చు, ఆయనకే కావచ్చు. ఇప్పుడు సరే సౌండ్ ఎడకొస్తుంది, గాలి పోయినప్పుడే కదా.
ఆ! అదే అది. ఓకే.
ముఖేష్ ఆయనకే తక్కువనండి. మరి ధీరుబాయ్ మనకు వచ్చేసింది కదా ఇబ్బంది, మరి అంతే కదండి, ఫార్ములా సౌండ్.
హ్మ్. హ్మ్. అది.
సో ఇప్పుడు మనం ఇవన్నీ పక్కన పెడదాం, అంతా న్యూమరాలజీ.
హ్మ్.
ఇక్కడ చూడండి, 2019 ఏప్రిల్ 20, ఏప్రిల్ 20 అనేది చంద్రబాబు నాయుడు గారి డేట్ ఆఫ్ బర్త్ నుంచి తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆయన భవిష్యత్తు 2019 ఎలా ఉందంటే 18 నెంబర్ వచ్చింది.
అవునండి.
యుద్ధం జరిగింది.
ఓకే.
ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశాడా చంద్రబాబు నాయుడు గారు 2019లో నేను ఓడిపోతున్నానని?
లేదండి. లేదండి. ఆ!
కానీ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఎప్పుడు లేనంత ఘోర పరాభవానికి ఎన్ని సీట్లు వచ్చాయండి?
హ్మ్. 23 సీట్లు వచ్చినాయండి.
అంతేగా, ఇంతే సీట్లు వచ్చాయి.
అవునండి. అయితే ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ ఏంటో చూద్దామండి ఒకసారి.
2014లో 13 నెంబర్ వచ్చింది.
హ్మ్.
రాజకీయాల్లో గెలవాలంటే 1, 4, 5, 6, 8 ఇలా వస్తే గెలుస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ 18 అంటే యుద్ధం కదా.
అవును.
షర్మిలమ్మ కూడా అదే వచ్చింది ఇప్పుడు.
అది.
అది అందుకోసమే ఆ 13 నెంబర్ వచ్చినందుకు ఉదుత్తుపాదులు ఆగం ఆగం, బిఆర్ఎస్లో 23 మంది చనిపోవడం, లాస్ట్కి ఆయన ప్రమాణ స్వీకారం చేసింది 8 జూన్ 2014.
హ్మ్. అవును.
ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నానా,
ఆ!
అంతే, ఫట్ అయిపోయింది.
హ్మ్.
కానీ ఇప్పుడు 2024 ఏంటి సంగతి అని మీరు అడగడానికి వచ్చారు, అంతేగా.
అవును. అవును. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటి?
ఏంటి అంటే నేను చెప్పేది ఏం లేదు, ఎవరు నంబర్లు చూస్తే చెప్పేస్తుంది.
2020. ఓకే.
ఏప్రిల్ 20 చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు.
అవును. ఓకే. హ్మ్.
దానివల్ల ఈ 2024లో మొత్తం కూడితే మనకు ఈ 2024 8 అవుతుంది, ఈ 4 + 2 6 అవుతుందండి, 6 + 8
హ్మ్. హ్మ్. అవును.
14.
14 అండి, ప్రపంచాన్ని ఆకర్షించే నంబర్ అండి.
అవును. ఓకే.
మరి ప్రపంచాన్ని తర్వాత కానీ ఆంధ్రప్రదేశ్ని మాత్రం ఆకర్షిస్తుందండి.
అంటే 20వ తారీఖు తర్వాత ఎలక్షన్
అది కూడా ఏప్రిల్ 20 తర్వాత జరిగితేనే.
జరిగితేనే
నేను అందుకోసం మేము రాగానే మరి 2024లో సీఎం ఎవరంటే నేను ఏంటో చెప్పగలుగుతా?
ఎలక్షన్,
ఆ ఎలక్షన్ డేటే రాలేదు కదా.
అది ఎలక్షన్ డేట్ వస్తే కానీ మనం చెప్పలేం.
అయితే 2024 ఏప్రిల్ 19 వరకు చంద్రబాబు నాయుడు గారికి 13 నంబర్ నడుస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తెలుసు కదండి, కరిస్తే కప్పకి ఇబ్బంది, కరవకపోతే పాము ఇబ్బంది పడుతుంది, కరవాల్సిందే అని అంటుంటారు మీ నుంచి హైకమాండ్ ఉంటుంది కదా.
పాముకి. అవును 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 అవును.
సో ఈ 13 నంబర్ ఉన్నందుకు చాలా చాలా ఫేస్ చేస్తూనే ఉంటారు. చాలామంది కూడా మళ్ళీ వెళ్తారా?
అందుకే జైలుకి వెళ్ళి ఉంటారు ఆయన రాజమండ్రి.
ఎస్, కంపల్సరిగా ఆయన తీసుకుపోయింది కూడా సెప్టెంబర్ 9వ తారీఖు 8వ తారీఖు నైట్ చూసారా.
అవును, తెల్లవారుజామున.
అందుకోసమే గోల్డెన్ టైం కూడా రివర్స్ టైం అవుతుంది ఒక్కొక్కసారి. సో ఎంత వాడికైనా కింద పడిపోయే అవకాశం వస్తుంది, కింద పడ్డాలు మళ్ళీ మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ ఫాలో చేసుకుంటే చాలా భవిష్యత్తు ఉంటుంది.
అదే అంటే ఈ ఎలక్షను ఏప్రిల్ 20, 24లో 2024 లోపు జరిగితే కొద్ది ఇబ్బంది, పెద్ద ఇబ్బంది మాదండి.
ఇబ్బందే కొద్దిగా, పెద్ద ఇబ్బంది, ఎందుకంటే నంబర్ మారలే.
అదే చంద్రబాబు నాయుడు గారి ఎలక్షను ఏప్రిల్ 20, 2024 దాటింది అనుకోండి ఇది
దాటితే. కానీ నాకు తెలిసి ఏప్రిల్ ఎండింగ్లో మే ఫస్ట్ వీక్లో అని అంటున్నారు.
అంటున్నారు.
ఎలక్షన్ డేట్ వచ్చే వరకు మళ్ళీ ఒక వీడియో చేద్దాం, అంతేగా.
మనం వీడియో చేద్దాం. అది అంటే చంద్రబాబు నాయుడు గారికి నాకు అర్థమైంది ఏంటంటే ఏప్రిల్ 20 తారీఖు అయితే ఆయనకి చాలా భవిష్యత్తు బాగుంటుందని.
ఎలక్షన్ డేట్ వచ్చిన తర్వాతనే చెప్పచ్చు. భవిష్యత్తు బాగుంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పార్టీకి బాగా ఉత్సాహం వస్తుంది, ప్రోత్సాహం వస్తుంది.
అది వస్తుంది. అయితే 19వ తారీఖు వరకు కూడా 13 నెంబర్ ఉంది.
ఎందుకంటే 13 అంటే ఏంటిదంటే న్యూమరాలజీలో డెత్ నెంబర్ అంటారు. ఆరోగ్యం ఇబ్బంది, ఐశ్వర్యం ఇబ్బంది, రిలేషన్ ఇబ్బంది, చికాకులు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు.
ఒకసారి జైలుకి వెళ్ళారండి, మళ్ళీ ఇంకోసారి వెళ్ళటానికి అవకాశం ఉందంటారా?
ఇది ఇది దాని పనే అది.
అది 13 నెంబర్ అది.
అంతే అంతే.
అందువలన వాళ్ళు జైలుకి
అందుకే ఇప్పుడు కేసీఆర్ గారు 2018 డిసెంబర్ 13వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసి 5 సంవత్సరాల క్రితమే ఇబ్బంది అవుతుందని చెప్పాను కదా, జరిగిందా లేదా?
అవును చెప్పారండి. అవును, ఆ ఇంట్లో యుద్ధం అని చెప్పారు కూడా మీరు నాకు.
అనారోగ్యం ఇబ్బంది అవుతుందా లేదన్నా, అది జరిగిందా లేదా అంటే నా ఇంట్లో పుట్టింది కాదు, ఇది సంఖ్యాశాస్త్రం, విజ్ఞానం.
అవును అవును, అది
ఇది ఫాలో చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఇదండి ఏమంటున్నారంటే ఎలక్షన్ డేట్ని బట్టి కొద్దిగా మారటానికి అవకాశం ఉంది అంటున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఏప్రిల్ 20 తారీఖు 2024 లోపు అయితే ఒక రిజల్ట్ వస్తుంది, 20 దాటితే మాత్రం భవిష్యత్ చాలా బాగుంటుందని చెప్తున్నారు.
20 బాగుంటుంది. ఆకర్షణ, బాబు గ్యారంటీ,
ఆకర్షణ లేదంటే ముందైతే కొద్దిగా ఇబ్బంది అని చెప్తున్నారు.
బాబు ష్యూరిటీ గ్యారంటీ అన్నాడు కదా, భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు కదా, అంతే.
అవునండి, అవునండి, అది
ఇక్కడ దించే ఫార్ములా అక్కడ దించేస్తున్నాడు, బస్సు ఫ్రీ అంటున్నాడు అన్నీ.
<laughs> అది మరొక వీడియోతో మీ ముందుంటాను.
అదే.
మీ దుర్గా ప్రసాద్ మాస్టర్.